Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
Mahatma Gandhi తత్వంలో సత్యం, అహింస, సత్యాగ్రహంతో పాటుగా లక్ష్యాలు, సాధనాలు అంటే మీన్స్ అండ్ ఎండ్స్ అనే భావన కూడా చాలా ప్రాధాన్యమైంది. గాంధీజీ దృష్టిలో లక్ష్యాలు, వాటిని సాధించే మార్గాలు రెండు కూడా ఉదాత్తంగా ఉండాలి. నా జీవిత దర్శనంలో లక్ష్యాలు, సాధనాలు మార్పిడి చేసుకోగల పదాలు. మార్గాలు మార్గాలే అని కొందరంటారు, కానీ మార్గాలే అన్ని విషయాలు అని నేనంటాను అని గాంధీజీ స్పష్టం చేశారు. మార్గం ఎలా ఉంటుందో లక్ష్యం అలాగే ఉంటుంది. మార్గాన్ని లక్ష్యాన్ని వేరుపరిచే గోడ అంటూ ఏదీ లేదు. వాస్తవానికి భగవంతుడు మనకు మార్గాల మీద నియంత్రణ ఇచ్చాడు, కానీ లక్ష్యం మీద నియంత్రణ ఇవ్వలేదు. మార్గానికి తగ్గట్టే లక్ష్యాన్ని చేరుకోవటం జరుగుతుంది. ఈ సూత్రంలో ఎలాంటి మినహాయింపులు లేవు అని గాంధీ ఉద్ఘాటించారు. ఉదాత్తమైన ఆశయాల సాధనకు అనుసరించే మార్గాలు ఎలాంటివైనా పర్వాలేదని వాదించే వారిని గాంధీజీ తప్పుపట్టాడు. ఎందుకంటే ఆశయాలకు సాధనాలకు మధ్య సంబంధం లేదనటం విత్తుకు చెట్టుకు మధ్య సంబంధం లేదనటం లాంటిదేనని ఆయన అభిప్రాయం. విషపూరితమైన కలుపు మొక్కలు నాటడం ద్వారా అందమైన గులాబీలను పొందగలమా అని ప్రశ్నిస్తారు. సముద్రాన్ని దాటాలనుకోవాలని కానీ ఎడ్లబండిని కాదు. ఎందుకంటే ఏ విత్తనాన్ని నాటితే ఆ ఫలాన్నే మనం పొందగలం అని గాంధీజీ అంటారు. హింస, రక్తపాతం మార్గాలుగా ఆదర్శవంతమైన, అద్భుతమైన, శాంతియుతమైన సమసమాజాన్ని స్థాపించగలం అనుకోవటం మూర్ఖత్వమని గాంధీజీ అంటారు. సామాజికవాదం అనేది ఒక అత్యున్నతమైన భావన. అందులో ఏకత్వమే కానీ బహుత్వం, ద్వంద్వత్వం ఉండవు. రైతు రాజకుమారుడు, యజమాని ఉద్యోగి, కార్మికుడు పారిశ్రామికుడు అన్న భేదం ఉండదు. మానవ శరీరంలో పైన ఉన్న తలకు కింద ఉన్న పాదాలకు సమాన ప్రాధాన్యం ఉంటుంది. ఇలా సోషలిజం స్వచ్ఛమైన స్ఫటికంలా ఉంటుంది. దానిని సాధించడానికి స్ఫటికం లాంటి పద్ధతులే అవలంబించాలంటాడు గాంధీ. అపవిత్రమైన పద్ధతులు అపవిత్రమైన ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి రాకుమారుడి యొక్క తల నరికినంత మాత్రాన రాకుమారుడు రైతు సమానం కారు, కాలేరు. అసత్యంతో ఎవరూ సత్యాన్ని చేరుకోలేరు. సత్య ప్రవృత్తితో మాత్రమే సత్యాన్ని చేరుకోగలరు అని గాంధీ స్పష్టం చేశారు. లక్ష్యాలు, సాధనాలకు సంబంధించిన గాంధీ గారి యొక్క భావాలు చాలా విలువైనవి. వారి కాలంలో వీటికి రావలసినంత ప్రాధాన్యం రాకపోయినా అనంతర కాలంలో వారి భావాలు నిత్య సత్యాలు అని రుజువయ్యాయి. హింస పునాదిగా రష్యాలో ఏర్పడిన కమ్యూనిజం హింస ఆధారంగానే చాలా కాలం మనుగడ కొనసాగించింది. చివరకు హింస ద్వారానే అది అంతమవటం మనం గమనించాం. ఇది రష్యన్ ప్రజలకు తీవ్రమైన ఆవేదనను, నష్టాన్ని మిగిల్చింది. అలాగే ద్వేషం పునాదిగా జన్మించినటువంటి కొన్ని దేశాలు నిరంకుశ సైనిక ప్రభుత్వాల పాలై స్వయం వినాశనం దిశగా సాగిపోతున్నాయి. కాబట్టి లక్ష్యాలు ఉదాత్తంగా ఉండాలి, వాటిని సాధించే సాధనాలు కూడా ఉదాత్తంగా ఉండాలి. ఈ రెండిటిలో ఏది తప్పినా అధోగతే. అందుకే గాంధీజీ వేప విత్తనాలు నాటి మామిడి చెట్టు మొలవాలి అనుకోవటం, మామిడి ఫలాలు మనకి లభించాలని కోరుకోవటం ఎంత అసంగతమో, అదేవిధంగా అనుదాత్తమైనటువంటి పద్ధతులు పాటించి ఉదాత్తమైన లక్ష్యాలను పొందాలనుకోవటం దురాశ అని చెప్పేసి ఆయన తను రాసినటువంటి సత్యశోధన, హింద్ స్వరాజ్ లాంటి వాటిలో ఆయన స్పష్టం చేశారు. చాలా విలువైన స్టేట్మెంట్ గాంధీ గారు ఒకటి చెప్పారు. అదేంటంటే, అసత్యంతో ఎవరూ సత్యాన్ని చేరుకోలేరు. కాబట్టి సత్యంపైనే ప్రతి మనిషి విశ్వాసం ఉంచాలి, సత్యాన్నే ప్రేమించాలి, సత్యాన్నే కామించాలి, సత్యాన్నే గౌరవించాలి. సత్యమార్గంలోనే ప్రయాణించి సత్యత్వంతో కూడినటువంటి మంచి ఫలితాలను పొందాలని గాంధీజీ భావి భారత జాతికి మాత్రమే కాకుండా మొత్తంగా విశ్వ మానవాళికి ఒక అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు. ఎందరో ఫిలాసఫర్స్, ఎందరో తత్వవేత్తలు అటు భారతదేశంలోనూ ఇటు పాశ్చాత్య ప్రపంచంలోనూ తాత్విక సిద్ధాంతాలను సుసంపన్నం చేశారు. వారి యొక్క సిద్ధాంత చర్చల ద్వారా ఎంతో ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళగలిగారు. కానీ ఈ రకమైనటువంటి ఆశయాలు, వాటి సాధనాలు అనే భావన మాత్రం ఎవరూ ఎంత విపులంగా చర్చించలేదు. గాంధీజీ తత్వం ఈ యొక్క ఆశయాలు, వాటి యొక్క సాధనాలు అనే భావనతో అత్యంత ఉదాత్తమైన స్థాయికి చేరింది. ఈనాటికి ప్రపంచంలో చాలామంది, చాలా వ్యక్తులే కాదు, జాతులే కాదు, సమాజాలే కాదు, మొత్తం మానవాళి ఒక యూనిట్గా పరిగణిస్తే వీరందరూ తప్పనిసరిగా ఈ యొక్క ఆశయాలు, సాధనాలు అనే భావనను స్పష్టంగా అర్థం చేసుకుంటే ఈనాడు మానవజాతి ఎదుర్కొంటున్నటువంటి ఎన్నో సమస్యలకు చక్కని పరిష్కారం లభిస్తుంది. గాంధీ గారి తత్వంలో సాధనాలు, లక్ష్యాలు ఎంత ప్రాధాన్యమైనటువంటి భావన, సర్వోదయ అనే భావన కూడా అంతే ప్రాధాన్యమైంది. సర్వోదయం అనగా వ్యక్తిగతంగా వ్యక్తిలో నిద్రాణంగా ఉన్నటువంటి ఎన్నో శక్తి సామర్థ్యాలకు తగిన రూపాన్ని ఇచ్చి సమాజ సమగ్రాభివృద్ధికి దోహదపడేలాగా చేయడమని అర్థం. అయితే సర్వోదయం సమానత్వం అనే అత్యద్భుతమైనటువంటి ఆదర్శంపై ఆధారపడి ఉంటుంది. ప్రతి వ్యక్తి కూడా తన వంతు సమాజ అభివృద్ధికి తోడ్పడాలి అన్నది గాంధీజీ యొక్క వాదన. ఆదర్శాలు అందని గగన కుసుమాలు కాకూడదు. అవి చిత్తశుద్ధితో చేసే అవిరళ ప్రయత్నాలకు అమూల్యమైనటువంటి ఫలాలు అని గాంధీ సూత్రీకరిస్తారు. గాంధీ గారు ప్రతి జీవిని, అందులోనూ ముఖ్యంగా మనిషిని ఆధ్యాత్మికమైన శక్తిగా గుర్తిస్తారు. సర్వోదయ అనేది ప్రతి మనిషిని సమగ్ర సామాజిక దృష్టితో చూసే విశాల దృక్పథాన్ని అలవరుస్తుంది. గాంధీ గారు ప్రతి మతాన్ని, మతపరమైన విశ్వాసాలను సమానంగా గౌరవించారు. ప్రతి మతానికి పైకి కనిపించే పూజా విధానాలు, కర్మకాండలు, వీటికి అంతఃసూత్రంగా ఆధ్యాత్మిక అనుభవం, పవిత్రత ఉంటాయంటారు.
ఇలాంటి భావన నుంచే సర్వోదయ అనే భావన ఉద్భవించింది. గాంధీ గారి యొక్క సర్వోదయం శాంతియుత సామాజిక విప్లవంగా ఎన్నో రూపాలలో బయటపడింది. ముఖ్యంగా వినోబా భావే గారు ప్రారంభించిన భూదానోద్యమం దీనికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. భూదానోద్యమం భూకామందులకు, వ్యవసాయ కార్మికులకు మధ్య ఉన్న సంబంధాలలో ఆర్థిక అసమానతలను క్రమంగా తగ్గుపట్టే దిశగా ఎన్నో మార్పులు తీసుకొచ్చింది. చిన్ననాటి నుంచి గాంధీ గారి అనుయాయుడిగా ఉంటూ తన జీవితాన్ని గాంధీ మార్గానికే అంకితం చేసిన వినోబా ఆర్థిక అసమానతలు తొలగించే భగీరథ ప్రయత్నంలో భాగంగానే భూదానోద్యమాన్ని చేపట్టారు. భారతదేశంలో ఒక విధమైన సామ్యవాద వ్యవస్థకు గాంధీ గారి సర్వోదయం పునాది. సర్వోదయం యొక్క ప్రధాన లక్ష్యం కుల, మత, ఆర్థిక అసమానతలు అనే జాఢ్యాలు ఎరిగినటువంటి ఆధ్యాత్మికతయే ఊపిరిగా ఉన్న సమసమాజాన్ని నిర్మించడం. వారు ప్రారంభించిన హరిజనోద్ధరణ కార్యక్రమం సర్వోదయంలో మొదటి కార్యక్రమం. నిరక్షరాస్యత నిర్మూలన, బాల్య వివాహాలకు స్వస్తి పలకడం, వితంతు పునర్వివాహాల ప్రోత్సాహం ఇలాంటివన్నీ కూడా సర్వోదయ ఉద్యమంలో ప్రధాన భాగాలు. మత సామరస్యానికి కూడా గాంధీ గారు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు. మత సామరస్యం లేని చోట శాంతి సహనాల లోపం వికటాట్టహాసం చేస్తుంది అని గాంధీ అంటారు. సర్వోదయం సమాజాన్ని ఇలాంటి కరువు కాటకాల నుంచి రక్షించి సర్వేజనా సుఖినో భవంతు అనే వాస్తవాన్ని సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా అనుభవేక వేద్యంగా చేస్తుంది. అయితే ఈ సర్వోదయ భావనలో ధర్మకర్తృత్వ భావన అనేది కూడా అంతర్లీనంగా దాగి ఉంటుంది. గాంధీ గారు ఒక మానవతావాదిగా, సామాజిక శాస్త్రవేత్తగా, అన్నిటికీ మించి దైవాన్ని ప్రతి జీవులను దర్శించిన మహాద్రష్టగా వ్యక్తి యొక్క ఉదాత్త ప్రవర్తనకు, అన్ని స్థాయిలలో అభివృద్ధికి తోడ్పడే ప్రయత్నాలకు అంతఃకరణ యొక్క స్థాయే మూలం అని సూత్రీకరిస్తారు. ఏ వ్యవస్థ అయినా సరే ఆలోచించగలిగిన మనస్సున్న వ్యక్తులతో కూడిందే. అందువల్ల గాంధీ గారు వ్యక్తుల యొక్క నిజాయితీ, అంతఃకరణ శుద్ధికి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. నీతిపరులు, నిజాయితీ గల వ్యక్తులతో కూడిన వ్యవస్థ సామాజిక న్యాయంతో, సుఖశాంతులతో నిండి ఉంటుందని ఆయన భావం. కేవలం పరిపాలకులు చేసే చట్టాల శక్తిని అనుసరించే వ్యక్తి మరియు సంఘ శ్రేయస్సు ఆధారపడి ఉంటాయనుకోవటం పొరపాటు. వ్యక్తుల చిత్తశుద్ధి చేతనే సమాజ వ్యవస్థ అంతకంతకు మెరుగుపడుతుంది. తాము చేసే ప్రతి పనిని ఆర్థికంగా తన స్వంత లాభం ఎంతవరకు సమకూరుతుంది అన్న దానితో లెక్కగట్టే వాళ్ళు ఉన్నంత వరకు ఏ వ్యవస్థ కూడా బాగుపడదని గాంధీ స్థిర నిర్ణయం. ధర్మకర్తృత్వ భావన పరిశుద్ధమైన అంతఃకరణ నుంచి ప్రాదుర్భవిస్తుంది. అంతేగాని ప్రతి ఆలోచనను, ప్రతి కదలికను బయటి అధికార యంత్రాంగం నియంత్రించే వ్యవస్థ మనుషులను పశువులుగాను లేక యంత్రాలుగాను తయారు చేస్తుంది. మానవ సమాజ వికాసంలో హింస, ద్వేషం, అధికారం, శక్తి ప్రముఖ పాత్ర వహిస్తాయన్న భావంతో గాంధీ గారు ఎన్నడూ ఏకీభవించలేదు. హింసా ద్వేషాలు నాగరికతను నాశనం చేసే వ్యాధులు. పరస్పర గౌరవం, ప్రేమ, కష్ట సహిష్ణుత అనేవి నాగరిక సమాజాన్ని తీర్చిదిద్దే అత్యంత ప్రధానమైన శక్తులు అంటారు గాంధీజీ. ఈ దృష్ట్యా ప్రతి వ్యక్తి సమాజంలో ధర్మకర్తే గాని యజమాని మాత్రం కాదు. నీ శరీరం కూడా ధర్మోద్ధరణకు సాధనమే అని గాంధీ అంటారు. నీతి, ప్రేమ, గౌరవం, ధర్మం ప్రతి పౌరుడు వయోభేదం, లింగభేదం లేకుండా ఈ యొక్క స్పృహతో తన వియుక్త ధర్మాలు నెరవేర్చినప్పుడే సర్వోదయం అనేది సిద్ధిస్తుంది. ఈ ధర్మకర్తృత్వ భావన ఈ లక్ష్యాన్ని సాధించాలి. అదే గాంధీ గారి యొక్క కర్తవ్యంగా భావించారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.